నేను మీ ఎదురుకట్ల చిట్టి మల్లు. మహాత్మా గాంధీ గారి వేషధారణతో మా ఇంటి దగ్గర శాంతియుతంగా నిరాహార దీక్ష చేస్తున్నారు. 122వ రోజు నేను అన్నం తినకుండా ఓన్లీ ఆకులు తిని బతుకుతున్నాను. మీలో ఎవరైనా ఆకులు కూడా తినవద్దంటే నేను ఆకులు కూడా తినకుండా చేస్తాను దీక్ష.
నేను ఆకులే తింటున్నాను, నేను అన్నం తినట్లేదు మిత్రులారా. నేను నిరాహార దీక్ష చేస్తున్నాను తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం. మన తెలంగాణ రాష్ట్ర మహిళలకు 2500 రూపాయలు గృహలక్ష్మి మహాలక్ష్మి పథకం కింద వెంటనే అమలు చేయాలని, తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీలు వెంటనే అమలు చేయాలని మన తెలంగాణ రాష్ట్రంలో నేను నిరాహార దీక్ష చేస్తున్నాను. ఈరోజు 122వ రోజు నిరాహార దీక్ష. దానికి ప్రజలందరూ సహకరించాలని అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, తెలంగాణ రాష్ట్రంలో అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. అలాగే నా ఆరోగ్యం క్షీణించిపోతున్న మిత్రులారా, మీరు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. నేను నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు నేను దీక్షను కొనసాగిస్తాను. అలాగా సోషల్ మీడియా మిత్రులు అందరూ కూడా నా దీక్షకు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను, మద్దతు తెలపాల్సిందిగా కోరుతున్నాను. తెలంగాణ రాష్ట్రంలో అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు అందరూ కూడా నాకు మద్దతు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఖమ్మం జిల్లా సత్యనారాయణపురం గ్రామం, ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. అన్నం తినకుండా నేను ఓన్లీ ఉట్టి ఆకులే తింటున్నాను మిత్రులారా. నేను దీక్ష చేసేటప్పుడు నేను ఈ ఆకులు కూడా తినొద్దంటే మీరు, నేను తినకుండా మానేస్తాను. మీరు మాకు ఖచ్చితంగా సమాధానం రిప్లై ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను వీడియో చూసిన వాళ్ళు.